ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారము. 2024 డిసెంబర్ మాసం 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి అదృష్ట బలము, జీవిత బలము, యోగ బలము, లక్ష్మీ బలము, స్థాన బలము, యోగ బలము. ఇలా జాతకంలో చూసుకుంటే మూలా నక్షత్రము, పూర్వభద్రా నక్షత్రము, ఉత్తరభద్రా నక్షత్రము కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఆదాయంలో 11, ఖర్చులో 5, అవమానాలు 7, రాజపూజిత 5. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా అదృష్టము, యోగము, నక్షత్రము, స్థాన బలము, పూజ బలము. మరి విద్యారంగంలో చూసుకుంటే వీళ్ళకి చాలా వరకు చదువు విధానాలలో కూడా చాలా వరకు సాధించాలన్న ఒక పట్టుదల, కసి ఇలా జాతకంలో ఉన్నాయి. కానీ దేనైనా కానీ సాధించాలి అన్న ఒక పట్టుదల అనేది ఇలా జాతకంలో చాలా కనబడుతుంది. కానీ వీళ్ళు చదువు విధానాలలో కానీ పని విధానాలలో కానీ వీళ్ళు మొదలు పెట్టారనుకోండి, ఆ పనిలో 100% తప్పకుండా అభివృద్ధి పొందే యోగం కనబడుతుంది. మరి ఇలా జాతకంలో చూసుకుంటే వ్యవసాయ రంగంగా చాలా విధానాలుగా బాగుంటుంది. మరి రియల్ ఎస్టేట్ కానీ రాజకీయ ఫలితాల్లో కానీ కొన్ని మార్పులు చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కొన్ని పార్టీ మార్పులు కానీ, కొన్ని చేయాల్సిన దాంట్లో వేరేగా డెవలప్మెంట్ చేయటం కానీ అలాంటి ఇలా యోగా నక్షత్రంలో కూడా కనబడుతుంది. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఒకటే మాట, వాక్శుద్ధి అనేది ఒకటే మాట విధానం ప్రకారంగా ఒకటే మాట ప్రకారంగా వెళ్ళిపోతుంటారు. ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏది వచ్చినా కూడా నెట్టుకొని వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇలా మాట విధానం ఒకటేసారి ఒకటే నిర్ణయం తీసుకుంటారు. రెండో నిర్ణయం గురించి ఆలోచన చేయరు. ఒకే నిర్ణయాన్ని గురించి దాన్ని ఆలోచన చేసి దాన్ని పట్టుదలతో దాన్ని సాధించేసి పోరాటం చేస్తుంటారు. కాబట్టి వీళ్ళకి ఒక స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. అంటే ఒక అమ్మాయి నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి కానీ, ఇంట్లో ఉండవలసిన వాళ్ళ నుంచి కానీ కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే విధానాలు కొన్ని ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. చేసే బిజినెస్ విధానాలలో కొంత డిస్టర్మెంటు, కొంత లాసు, కొంత చేయాల్సిన ఏ బిజినెస్ చేసినా అది చేతికాడికి వచ్చి భంగం కావటం, అలాంటి లేనిపోయిన సికాకులు, లేనిపోయిన విధానాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది జై శ్రీరామ్. ఆ జై శ్రీరాముని వీళ్ళు పూజించాలి. కాబట్టి వీళ్ళు ఎక్కడికి పోయినా ఏది చేసినా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బయట ఒకటి, నటించే నటన ఆ విధానం వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా ఓపెన్గా మాట్లాడతారు, ఓపెన్గా చెబుతుంటారు. కాబట్టి కొన్ని కొన్ని కార్యక్రమాల వలన వీళ్ళకి లేనిపోయిన దాంట్లో కొంచెం విరుక్కోవాల్సి వస్తుంది. డబ్బు పరంగా, ఏరే బిజినెస్ పరంగా, లేదు ఇప్పుడు బిజినెస్ పరంగా ఏదన్నా జాయింట్గా చేస్తుంటారు కదా పార్ట్నర్షిప్గా, ఆ పార్ట్నర్షిప్గా పెట్టిన వాళ్ళు వీళ్ళ మీద కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గం చేసి వీళ్ళు చేసే దాంట్లో డిస్టర్మెంట్ చేసేసి వీళ్ళు చేసే పార్ట్నర్షిప్లో కూడా లేనిపోయిన మచ్చలు వీళ్ళ మీద వేసేసి చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు వీళ్ళని చూపించే యోగం అనేది వీళ్ళ జాతకంలో కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చేయాల్సిన విధానం ఏమిటంటే ఈ గ్రహశక్తులు వీళ్ళ మీద ఉంచుకొని ఏ కార్యక్రమైనా కూడా ముందుకు కాలేరు. ఏ పని అనుకున్నా కూడా అది ముందుకు కాదు. అది ఎందువల్ల అంటే వీళ్ళ మీద ఉండాల్సిన నవగ్రహ శక్తులు తిరుగుతున్నాయి. ఆ నవగ్రహ శక్తుల వలన వీళ్ళు ఎంత డబ్బు సంపాదించినా, ఏ ఆస్తి సంపాదించినా, ఏ గౌరవం సంపాదించినా అది మధ్య వాళ్ళ నుంచి ఎఫెక్ట్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి అన్న మనవాడైనా వదిన మంది కాదు, తమ్ముడు మనవాడైనా మర్దల మంది కాదు, మట్టికి పోయినా మన మనిషి ఉండాలి. కాబట్టి మనం ఏ పని చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో అది నీలో ఉండాలి. కానీ మూడో కంటికి తెలిసిందనుకో చాలా వరకు ప్రమాదకరం ఉంది. కాబట్టి ఆ స్వామిని మీరు జయ శ్రీరాముని మీరు పూజించాలి. ఆ రాముణ్ణి మీరు తలించండి. మీకు కష్టాలు దరిద్రాలు పోతాయి. తర్వాత మీ కులదేవుళ్ళు మీకు మీ ఇంట్లో నిలబెట్టిన కొన్ని కులదేవతలు ఉంటారు. ఆ కులదేవతలను మీరు నమస్కారం చేసుకోండి, మీకంతా జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా పోతుంది, ఎలా వస్తుంది అనేది చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.